సో రేపు సెమీఫైనల్లో ఛాంపియన్స్ ట్రోఫీలో మనం ఆస్ట్రేలియాతో తడబడిపోతున్నాం. రేపు మ్యాచ్కి మన స్ట్రాటజీ ఎలా ఉండాలి ఏంటి అనేది మాట్లాడుకునే ముందు, this is Turaga Sriram. మన ఛానల్ వేదాంత ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. At the same time bell icon నొక్కండి. బెల్ ఐకాన్ నొక్కితే మీకు ఎప్పటికప్పుడు వీడియో అప్లోడ్ అయినప్పుడల్లా మీకు అప్డేట్స్ అన్నీ వస్తూ ఉంటాయి. So thank you very much. సరే, సెమీఫైనల్ దాకా వచ్చేసాం. ఎలాగో వస్తామని అనుకున్నదే లేండి, పెద్ద దీంట్లో పెద్ద ఇదేం లేదు. కానీ పాకిస్తాన్ మీద ఎంత బాగా గెలుస్తాం అనుకున్నాం, ఈజీగా, చాలా ఈజీగా గెలిచేసాం. పెద్ద ఫైట్ కూడా లేకుండా ఈజీగా గెలిచేసాం. అలాగే బంగ్లాదేశ్ మీద, కాస్త న్యూజిలాండ్ మీద కొంచెం గట్టిగా ఫైటింగ్ ఉంటుంది, ఏంటి గెలుస్తాం వాళ్ళ మనమా వాళ్ళ మనమా అనేది చిన్న డౌట్ ఉంది. కానీ అది కూడా వరుణ్ చక్రవర్తి పుణ్యం అని చెప్పి వాళ్ళు కూడా చేతులు ఎత్తేయాల్సిన పరిస్థితి వచ్చేసింది. సో వరుణ్ చక్రవర్తి 5 వికెట్ హాల్ వల్ల మనం ఈజీగా గెలిచాం న్యూజిలాండ్ మీద. అయితే ఇప్పుడు రేపు మ్యాచ్కి ఎలా ఉండాలి, మన 11 ఎలా ఉండాలి, మన ప్లానింగ్ ఎలా ఉండాలి అనుకుంటే పెద్ద ఇప్పుడు సస్పెన్స్ ఏంటంటే వరుణ్ చక్రవర్తిని కంటిన్యూ చేయాలా వద్దా, కంటిన్యూ చేయకుండా ఎలా? ముందు 2 మ్యాచ్లు అంటే ఆడించలేదు, అసలు తీసుకొచ్చిందే ఛాంపియన్స్ ట్రోఫీ తీసుకొచ్చిందే బ్రహ్మాండంగా బౌలింగ్ చేస్తున్నాడు, మంచి ఫామ్లో ఉన్నాడు అని చెప్పి తీసుకొచ్చి ఛాంపియన్స్ ట్రోఫీలో ముందు స్క్వాడ్లో లేనని కూడా జాయిన్ చేసి మరి తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత 2 మ్యాచ్లు కూర్చోబెట్టారు, పాకిస్తాన్ మీద ఆడలేదు, బంగ్లాదేశ్ మీద ఆడలేదు. సరే ఓకే అనుకుంటే సరే నిన్న పెట్టారు. పెట్టంగానే ఒకేసారి 5 వికెట్లు తీశాడు. ఛాంపియన్స్ ట్రోఫీలో రావడం రావడం డెబ్యూ మ్యాచ్లోనే 5 వికెట్లు తీయడం అనేది ఇదే పెద్ద చరిత్ర. అలాగే ఇండియా తరఫున కూడా ఎక్కువ వికెట్లు 5 వికెట్ హాల్ తీసిన చరిత్ర, మళ్ళీ అది రికార్డు కూడా రెండో మ్యాచ్లోనే వరుణ్ చక్రవర్తి తీశాడు, రెండో వన్డేలోనే. స్టువర్ట్ బిన్ని మూడో వన్డేలో తీశాడు, 6 వికెట్లు తీశాడు. అది ఇంత ఇప్పటిదాకా ఉన్న రికార్డు అది. ఆ రికార్డుని కూడా బ్రేక్ చేసి రెండో వన్డేలోనే, తన రెండో వన్డేలోనే 5 వికెట్ హాల్ని తీసి అదొక రికార్డు ఇప్పుడు చక్రవర్తి పేరు మీద. మరి ఇప్పుడు వరుణ్ చక్రవర్తిని ఉంచాలా, నెక్స్ట్ మ్యాచ్కి తీసేయాలా, ఆస్ట్రేలియా మీద మ్యాచ్ ఉంచాలా తీసేయాలా? ఉంచాలంటే మళ్ళీ ఆస్ట్రేలియా మీద కూడా మళ్ళీ హర్షిత్ రాణా కూర్చోవాల్సిందేనా? సరే హర్షదీప్ సింగ్ అంటే అసలు ఎందుకు పెట్టారో తెలియట్లేదు, ఇప్పుడు దాకా ఏ మ్యాచ్లోనూ ఆడించలేదు. హర్షదీప్ పరిస్థితి ఏంటో అర్థం కాని పరిస్థితి. హర్షదీప్ సింగ్ని కూర్చోబెట్టాలి. మహమ్మద్ షమీని ఉంచాలా తీసి పక్కన పెట్టి, లేదా వీళ్ళిద్దరిలో ఎవరన్నా తీసుకోవాలి. ఎందుకంటే మహమ్మద్ షమీ ముందు బాగానే వేసాడు, మొన్న మ్యాచ్లో చూస్తే అంత ఎఫెక్టివ్గా కనిపించలేదు. నిన్న మ్యాచ్లో పెద్ద ఎఫెక్టివ్గా కనిపించలేదు, పెద్ద స్వింగ్ కూడా రాలేదు. ఎందుకంటే న్యూజిలాండ్ బౌలర్లు చాలా స్వింగ్ని రాబట్టారు.
జెమిసన్ కానీ లేదంటే ఓరూర్కే కానీ మంచి స్వింగ్ని రాబట్టారు, కానీ ఆ స్థాయిలో స్వింగ్ని రాబట్టలేకపోయాడు మన మహమ్మద్ షమి. మరి అలాంటి పరిస్థితుల్లో మళ్ళీ అదే పిచ్ మీద మళ్ళీ మ్యాచ్ జరుగుతుంది, కంటిన్యూ చేయాలా వద్దా? మరి షమీని పెట్టుకోవడం కరెక్టా, లేదంటే హర్షిత్ రాణా కానీ లేదంటే అర్ష్దీప్ సింగ్ పెట్టుకోవడం బెటరా, అందులో ఇద్దరిని పెట్టాలా ఏంటి అనేది కాంబినేషన్. ఈ కాంబినేషన్లోనే కొంచెం టెన్షన్. మనం నలుగురు స్పిన్నర్లతో వెళ్ళాం, నలుగురు స్పిన్నర్లతో వెళ్ళటం, మళ్ళీ నెక్స్ట్ మ్యాచ్ కూడా నలుగురు స్పిన్నర్లతో వెళ్ళటం కరెక్ట్ అవుతుందా అవదా, కరెక్ట్ అవుతుందా అవదా అంటే ముందు మ్యాచ్లో కుల్దీప్ యాదవ్ 3 వికెట్లు తీశాడు, నిన్న మ్యాచ్లో కూడా ఒక వికెట్ ఫస్ట్ తీశాడు, కానీ ఆఖరికి వచ్చేసరికి రెండో వికెట్ కూడా తీశాడు, మొత్తానికి 2 వికెట్లు తీశాడు. మరి కుల్దీప్ యాదవ్ని కూర్చోబెట్టడం అవుతుందా అవదా? అవదు. అక్షర్ పటేల్ బ్యాటింగ్ బ్రహ్మాండంగా చేస్తున్నాడు, ఫీల్డింగ్ అద్భుతంగా చేస్తున్నాడు, బౌలింగ్లో కూడా కీలకమైన వికెట్ తీస్తున్నాడు. నిన్న కూడా చాలా కీలకమైన వికెట్ విలియమ్సన్ను బ్రహ్మాండంగా ఆడుతూ గెలిపించేస్తున్న పరిస్థితుల్లో అక్షర్ పటేల్ ఆ వికెట్ని తీశాడు. మరి అక్షర్ పటేల్ని కూర్చోబెట్టడం అవుతుందా? అవదు. జడేజా, రవీంద్ర జడేజాని కూర్చోబెట్టడం అవుతుందా? రవీంద్ర జడేజా కూడా బ్యాటింగ్ బాగానే చేస్తున్నాడు, ఫీల్డింగ్ అద్భుతంగా చేస్తాడు. నిన్న ఒక త్రో చేశాడు చూడండి, అసలు బౌండరీ లైన్ దగ్గర నుంచి విసిరితే కరెక్ట్గా కీపర్ చేతిలోకి వచ్చి పడింది. మధ్యలో అక్కడ ఒక స్టంప్ ఒక బంప్ పట్టి రావడం అలా కూడా కాదు, డైరెక్ట్గా అంటే అంత ఫిట్నెస్, అంత ఫిట్గా ఉన్నాడు రవీంద్ర జడేజా. ఈ ఏజ్లో కూడా అంత ఫిట్గా ఉన్నాడు. ఫీల్డింగ్లో అద్భుతంగా ఫీల్డింగ్ చేస్తున్నాడు, బౌలింగ్లో వికెట్లు తీస్తున్నాడు, నిన్న కూడా వికెట్ తీశాడు. సో మరి ఇలాంటప్పుడు మరి రవీంద్ర జడేజాని కూర్చోబెట్టగలుగుతాం అవుతుందా? నలుగురిని ఆడించాలి అంటే ఇక ఒకటే బౌలరు, ఆ ఒక్క బౌలరు ముగ్గురులో ఎవరు అనేది పెద్ద సమస్య. సో దీని మీద మరి టీం మేనేజ్మెంట్ ఏ విధంగా నిర్ణయం తీసుకుంటాడు, గౌతమ్ గంభీర్ ఏ విధంగా నిర్ణయం తీసుకుంటాడు, మరి రోహిత్ శర్మ ఏ విధంగా నిర్ణయం తీసుకుంటాడు. ఆల్మోస్ట్ ఈ నిన్నటి కాంబినేషన్ కొంచెం సక్సెస్ అయింది కాబట్టి ఇదే కాంబినేషన్లో వెళ్ళే అవకాశం ఉంది. కానీ ఇదే కాంబినేషన్లో వెళ్తే కొంచెం బ్యాటింగ్ అనేది కొంచెం తగ్గుతోంది, ఇది గమనించాల్సిన విషయం. ఎందుకంటే రవీంద్ర జడేజా తర్వాత ఇంకొక బ్యాట్స్మెన్ మామూలుగా నిన్నటిదాకా అయితే ఇంకో బ్యాట్స్మెన్ కూడా ఉండేలాగా ఉండేది పరిస్థితి. ఇప్పుడు అక్కడ షమీ వచ్చేస్తున్నాడు, షమీ వచ్చాడంటే అక్కడి నుంచి బౌలర్స్ ఇంకా షమీ తర్వాత కుల్దీప్, కుల్దీప్ తర్వాత చక్రవర్తి ఎవరో ఒకళ్ళు, అట్లా అయిపోయింది పరిస్థితి. హర్షదీప్ ఉంటే హర్షదీప్ అవుతాడు, లేదా హర్షిత్ రాణా ఉంటే హర్షిత్ రాణా అవుతాడు. ఎవరైతే లాస్ట్ ఇంకా ఒక బ్యాట్స్మెన్ తగ్గుతున్నాడు, నలుగురు స్పిన్నర్లతో వెళ్తుంటే ఒక బ్యాట్స్మెన్ తగ్గుతున్నాడు. బాగా లాస్ట్లో ఫినిషింగ్ చేయగలన్న బ్యాట్స్మెన్ లేకుండా అయిపోయింది. సో మరి దీన్ని దృష్టిలో పెట్టుకుని వారు ఇంకేమన్నా మార్పులు చేర్పులు చేస్తారని అవకాశం కనిపించట్లా.
సో బ్యాటింగ్ ఆర్డర్ అయితే ఏమాత్రం మారే అవకాశం లేదు, సేమ్ అదే బ్యాటింగ్ ఆర్డర్. నిన్నటి మ్యాచ్లో అంటే సరే గెలిచినా ఓడినా ఏదో పెద్ద తేడా లేదు కాబట్టి ఏమన్నా కాస్త కూర్చుంటాడేమో, రోహిత్ శర్మను కూర్చోబెడతారేమో, కొంచెం హ్యామ్స్ట్రింగ్ ఉందన్నారు కాబట్టి కొంచెం కూర్చోబెడతారేమో, ఏమన్నా రిషబ్ పంత్కి ఏమైనా అవకాశం వస్తుందేమో అనుకున్నాం, అది కూడా నిన్న కూడా రాలేదు. ఇంకా రిషబ్ పంత్కి వచ్చే అవకాశం కూడా ఉన్నట్టు కనిపించట్లేదు. సో కేఎల్ రాహులే కంటిన్యూ అయ్యే అవకాశం ఉన్నట్టుంది. మరి కేఎల్ రాహుల్ బ్రహ్మాండంగా బ్యాటింగ్ చేస్తున్నాడంటే యావరేజ్గానే ఉంది, బ్యాటింగ్ యావరేజ్గానే ఉంది, కీపింగ్ అయితే బాగానే ఉందని గౌతమ్ గంభీర్ ఉద్దేశం. మరి ఆ మాత్రం కీపింగ్ ఎవరైనా చేయగలరు మరి. కాకపోతే ఇప్పుడు గౌతమ్ గంభీర్ అతనికి ప్రిఫరెన్స్ ఇస్తున్నాడు కాబట్టి రిషబ్ పంత్ కన్నా కూడా అతనే ఉంటాడేమో. కానీ ఆస్ట్రేలియా మీద బాగా ఆడిన చరిత్ర గతంలో రిషబ్ పంత్కు ఉంది, అయితే అది టెస్ట్లో అనుకోండి. సరే ఎనీవే వన్డేలకి ఇంకా కేఎల్ రాహుల్ అని ఫిక్స్ అయినట్టున్నారు కాబట్టి అది కూడా పెద్ద మారే అవకాశం లేదు. సో యాతావాత ఏంట్రా అంటే మన బ్యాటింగ్ ఏమాత్రం మారే అవకాశం సేమ్ నిన్న ఎవరైతే టీం ఉన్నారో ఆల్మోస్ట్ అదే టీము మళ్ళీ కంటిన్యూ అయ్యే అవకాశాలు కనబడుతున్నాయి, ఒక షమీ విషయంలో తప్ప. షమీ కన్నా కూడా హర్షిత్ రాణాకి వెళ్ళటం బెటరా అనేది నాకైతే అనిపిస్తుంది. షమీ పెద్ద ఎఫెక్టివ్గా కనిపించట్లే, షమీ కన్నా కూడా కొద్దిగా హర్షిత్ రాణానే బెటర్ ఏమో అనిపిస్తుంది. ఇంకా హర్షదీప్ సింగ్ వెళ్తే ఇంకా బెటర్ ఏమో, చూద్దాం ఏం జరుగుతుందో. అది ఆస్ట్రేలియా బ్యాటింగ్ చూస్తే ఆస్ట్రేలియా బ్యాటింగ్ మంచి ఫామ్లోనే ఉన్నారు, కానీ వాళ్ళ ఫాస్ట్ బౌలింగ్ మాత్రం చాలా వీక్గా ఉంది. మెయిన్ వాళ్ళు ఎవరు లేరు, స్టార్క్ లేడు, తర్వాత కమిన్స్ లేడు, ఇంకా చాలామంది అసలు ఫాస్ట్ బౌలర్లు అందరూ లేకుండా అయిపోయింది అక్కడ. ఫాస్ట్ బౌలర్లు అందరూ ఏదో జూనియర్స్ అందరూ వచ్చి ఫాస్ట్ బౌలింగ్ వేస్తున్నారు, వాళ్ళు కూడా పెద్ద పెర్ఫార్మెన్స్ ఏం చూపించట్లేదు. ఇప్పుడు దాకా జరిగిన ఏ మ్యాచ్లోనూ కూడా పెద్ద పెర్ఫార్మెన్స్ ఏం రావట్లేదు వాళ్ళ దగ్గర నుంచి. కాదే స్పిన్నర్ ఆడమ్ జంపా మాత్రం బాగా వేస్తున్నాడు, ప్రతి మ్యాచ్లోనూ వికెట్లు వేస్తున్నాడు. కొద్దిగా ఆడమ్ జంపా విషయంలో మన వాళ్ళు కొంచెం చూసుకుని ఆడితే సరిపోద్ది, మిగతా అన్ని పెద్ద లెక్క పెట్టాల్సిన పని లేదు. కానీ మ్యాక్స్వెల్ బౌలింగ్ వేస్తున్నాడు స్పిన్ను, అలాగే ట్రావిస్ హెడ్ కూడా వేసే అవకాశం ఉంది. ఇంకా ఒకళ్ళిద్దరు స్పిన్ వేస్తున్నారు కానీ రెగ్యులర్ కాదు, ఓకే. కాకపోతే అక్కడ స్పిన్కి అవకాశం ఉంది కాబట్టి వాళ్ళు కొంచెం మంది వేస్తారేమో. కానీ ఆడమ్ జంపానే ఒకటి రెగ్యులర్ బౌలరు స్పిన్నర్గా. సో ఆడమ్ జంపాని చూసుకుని ఫాస్ట్ బౌలర్ని గట్టిగా ఆడి స్కోర్ సంపాదించేలాగా ప్లాన్ చేసుకుంటే సరిపోతుంది. వాళ్ళ ఫీల్డింగ్ వాళ్ళ బ్యాటింగ్ మాత్రం మంచి ఫామ్లోనే ఉన్నారు. ట్రావిస్ హెడ్ ఫామ్లోనే ఉన్నాడు, ఇంగ్లీష్ ఫామ్లోనే ఉన్నాడు, స్మిత్ ఫామ్లోనే ఉన్నాడు. ఇట్లా ఒకళ్ళేంటి అందరూ లాస్ట్ ఒక సిక్స్త్ డౌన్ దాకా అందరూ మంచి ప్లేయర్లే ఉన్నారు కాబట్టి వాళ్ళని అవుట్ చేయడం ఎలాగా అనేది ప్లాన్ చేయాలి. ఫాస్ట్ బౌలర్లు పెద్ద పెర్ఫార్మెన్స్ చూపిస్తారంటే వాళ్ళందరికీ ఫాస్ట్ బౌలర్లు చాలా ఈజీగా ఆడతారు ఫాస్ట్ బౌలింగ్. అయితే స్పిన్నర్లు కూడా బాగా ఆడేవాళ్ళే ఉన్నారు, ట్రావిస్ హెడ్ లాంటి వాళ్ళు. ఇక కొంతమంది ఇంకా స్మిత్ అయితే ఇంకా బాగా ఆడతాడు స్పిన్నర్లని.
స్పిన్నర్లు బాగా ఆడగలరు, కానీ మన వాళ్ళు వేసే స్పిన్నర్లు మన మామూలు స్పిన్నర్లు కాదు. మన వాళ్ళందరూ కూడా వరల్డ్ క్లాస్ స్పిన్నర్లు. అందులో వరుణ్ చక్రవర్తికి కొంచెం మిస్టీరియస్ స్పిన్నర్ అనేది ఒకటి ఉంది కాబట్టి ఏ బాల్ మిస్టరీ బాల్ పడుతుందో తెలియదు. ఆ మిస్టరీ బాల్ ఎలా పడుతుందో, ఎందుకు పడుతుందో తెలియదు, అలా పడుతుంది. అదేం పెద్ద స్పిన్ అవ్వదు, ఫాస్ట్గా టక్ అని అవుట్ అయిపోతారు అంతే. అలాంటి బాల్ ఎప్పుడు పడుతుందో తెలియదు. సో ఆ మిస్టరీ స్పిన్నర్ ఉంటే కనుక మ్యాచ్లో కొంచెం అది ఎఫెక్ట్ ఉండే అవకాశం ఉంది. సో ఓవరాల్గా ఏతావాత చూసుకుంటే కనుక రేపుడు మ్యాచ్ ఆస్ట్రేలియా మీద మనం గెలిచే అవకాశం ఉంది. ఎందుకంటే గతంలో మన చరిత్ర చూసుకున్నా కూడా సెమీఫైనల్స్లో కానీ ఇంకా ముందు కానీ క్వార్టర్ ఫైనల్లో కానీ ఆస్ట్రేలియా మీద గెలిచి మనం టోర్నమెంట్నే గెలిచాం తర్వాత. సో రేపు మనం సెమీఫైనల్లోనే ఆస్ట్రేలియా తడపడుతున్నాం కాబట్టి సెంటిమెంట్ పరంగా ఆస్ట్రేలియా మీద గెలిచేస్తే కప్పు కూడా గెలిచే అవకాశం ఉండొచ్చు మనకి. సో ఆ విధంగా చూసినా కూడా రేపు ఆస్ట్రేలియా మీద ఆల్మోస్ట్ మనమే ఫేవరెట్ కింద, ఎందుకంటే వాళ్ళు మెయిన్ ప్లేయర్స్ లేకుండా వచ్చారు కాబట్టి, ఆల్మోస్ట్ బి టీం లాగా వచ్చారు కాబట్టి ఈ టీం మీద గెలవడం అనేది, ఈ టీం మీద కూడా గెలవకపోతే చాలా కష్టమైపోద్ది. సో ఈ టీం మీద గెలుస్తారని నేను అనుకుంటున్నాను. డౌట్గా చెప్పాల్సిన అవసరం లేదు, కానీ గెలుస్తారని అనుకుంటున్నాను. సో చూద్దాం ఏం జరుగుతుందో. ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాలు ఏంటనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. అసలు వరుణ్ చక్రవర్తి ఉంచడం అవసరమా, తీసేయడలా, ఫాస్ట్ బౌలర్లు ఎవరు ఉండే అవకాశం ఉందని మీరు అనుకుంటున్నారు, బ్యాటింగ్లో ఏమైనా మార్పులు జరిగే అవకాశం ఉందని మీరు అనుకుంటున్నారా, మీ కామెంట్ రూపంలో తెలియజేయండి. అట్ the same time ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. చాలామంది క్రికెట్ అభిమానులు చూస్తున్నారు కానీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు ఇంకా. దయచేసి అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ కొట్టండి. లైక్ కొడితే ఆటోమేటిక్గా ఇది ఎక్కువ మందికి వీడియో వెళ్ళే అవకాశం ఉంది. ఎందుకంటే యూట్యూబే పంపించేస్తుంది. మీరు లైక్ కొట్టారంటే కనుక యూట్యూబ్ ఇంకా కొంతమందికి ఎక్కువ మందికి పంపిస్తుంది. సో అందువల్ల ఒక లైక్ చేయండి, అలాగే ఒక సబ్స్క్రిప్షన్ ఇవ్వండి. Thank you very much. జై హింద్, భారత్ మాతా కీ జై.